ఎట్లా ఉంది విక్టరీ? సెకండ్ టైం మీరు
చాలా హ్యాపీగా ఉందండి సెకండ్ టైం కూడా గెలిచి రావటం. అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే, అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్ లో మొత్తం మీ పేరే వినిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు, వచ్చినప్పుడు కూడా ఆడాను కానీ లాస్ట్ 3 రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్ లో. ఈసారి what ever I got నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా, సో not out వచ్చా.
సో నెక్స్ట్ టైం సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తున్నారు?
ఎప్పుడు పర్ఫామ్ చేసా ఎప్పుడు అంటే అప్పుడు
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మిథాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారో మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. సో మీ ఫాదర్ గురించి ఏం చెప్తారు?
నేను క్రికెట్ స్టార్ట్ చేసింది నాన్న వల్ల, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆయన చూపించిన డెడికేషన్ కానీ ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ
ప్లేయర్ ఆఫ్ the series tourney వచ్చింది, అలాగే మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్ గా ఫీల్ అయ్యా.
సో క్రికెట్ నేర్చుకున్న అమ్మాయిలకి ఏం చెప్తారు ఇప్పుడు మీరు?
I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు.
మేడం, మన సబ్ కాంటినెంట్ పిచ్చెస్ డిఫరెంట్ ఉంటాయి when compare to other countries. ఎలా ఉంటుంది మేడం, మీరు ఆడుతున్నప్పుడు ఎలా అనిపించింది? మన India pitches when to compare to Hyderabad కానీ తమిళనాడు అవర్ స్టేడియంస్ కానీ పిచ్చెస్ కానీ డిఫరెంట్ ఉంటాయి. మీరు అక్కడ మ్యాచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా ఉండే మేడం, పిచ్ కండిషన్స్ ఎలా ఉండే?
అంటే వెదర్ కండిషన్స్ అక్కడ అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో మా కోచెస్ మాకు ముందే చెప్పారు ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచ్చెస్ మేము ఆడతాము అని. సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము. సో మాకు దానివల్ల చాలా ఈజీ అయింది మాకు ఆడటం.
ధృతి, మీరు కూడా.
కొంచెం ముందు
చిన్నగా చిన్నగా.
చెప్పండి, ఎట్లా అనిపించింది ధృతి నీకు?
ఆబ్వియస్ గా ఇండియా గెలవడం అనేది మన మొత్తం దేశంకి చాలా గర్వకారణమైన వస్తువు అది. I mean, రెండు సార్లు ఇండియా బ్యాక్ టు బ్యాక్ గెలిచింది, అది కూడా గర్ల్స్ టూ టైమ్స్ గెలిపించినారు. It's a very proud moment for all of us.
Okay, me trainer కూడా చెప్తున్నారు ధృతి కాంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది అసలు, లేకపోతే ధృతి చాలా ఎక్కువ కష్టపడుతుంది. సో నీకు అంటే ప్లేయింగ్ 11లో లేను అనేది ఏమన్నా అనిపించింది ఆ మూమెంట్లో, లేకపోతే నేను ఆల్రెడీ ఆ టీంలో ఉన్నాను అనే సాటిస్ఫాక్షన్?
అంటే ఫస్ట్ ఒక రెండు మ్యాచ్లు అనిపించింది అలా. బట్ then నాకేమనిపించింది అంటే ఏదైనా చేసి మన దేశం పేరు పైన ఉండాలి. సో ఫస్ట్ రెండు మ్యాచెస్ కొంచెం లో అనిపించింది, కానీ దాని తర్వాత సపోర్ట్ స్టాఫ్ అందరు చాలా మంచిగా మాకు అర్థం చేపించి టీం అందరూ ఒకలాగా అనిపించింది. లైక్ ఎవరున్నారు ఎవరు లేనదని కాదు, మొత్తం 15 ప్లేయర్స్ ఆడుతున్న ఫీలింగ్ ఉండే.
సో త్రిష కూడా ఫస్ట్ అంత పర్ఫార్మెన్స్ లేకపోయినా సెకండ్ వరల్డ్ కప్ అదరగొట్టింది. సో నెక్స్ట్ వరల్డ్ కప్లో కూడా నీకు హోప్స్ ఉన్నాయి ఖచ్చితంగా నెక్స్ట్ వరల్డ్ కప్లో నేను?
Definitely Trisha, I hope she will reach heights in her career. తను ఏదైతే ఏం చేస్తుందో I'm very sure she will reach and I'm very proud of her. చాలా గ్రిట్ తో ఆడింది తను అండ్ చాలా కష్టపడుతుంది తను. So very proud of her.
Yeah, it's five problem. Yeah, ఇద్దరు మధ్య. ఎస్, ధృతి, త్రిష, యా, ఒక్క నిమిషం. ఇది హైదరాబాద్ క్రికెట్, రైట్ చెప్పనా? హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కి proud moment. Under-19 World Cup లో రెండోసారి త్రిష ఆడడం, అంతేకాకుండా ఇండియా పేరు పూర్తిగా రెపరెపలాడించేలాగా త్రిష మంచి పర్ఫామ్ చేసి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పేరుని, ఇండియా పేరుని కూడా పైకి తీసుకెళ్లడం, దీంతో పాటు ధృతి కూడా మంచి పర్ఫామ్ చేయడం, వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కి మిథాలీ తర్వాత వీళ్ళిద్దరు కూడా అంత పేరు తీసుకొస్తారని, వీళ్ళిద్దరికి ఫ్యూచర్ మంచి మంచి ఫ్యూచర్ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా నెక్స్ట్ టోర్నమెంట్ లో ఇండియా పిక్ అవుతారని కోరుకుంటున్నాం. వీళ్ళందరికీ మా అపెక్స్ టీమ్ తో మాట్లాడి వీళ్ళకి నగదు బహుమతి కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా బీసీసీఐ నుంచి కూడా మంచి అప్రిషియేషన్స్ వస్తున్నాయి. నాకు తెలిసి బీసీసీఐ నుంచి కూడా వీళ్ళకి క్యాష్ అమౌంట్ అనౌన్స్ చేస్తున్నారు. నిన్ననే బీసీసీఐ నుంచి రెస్పాన్సిబుల్ పర్సన్స్ మాట్లాడినప్పుడు చెప్పినారు. ఒకసారి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వీళ్ళకి రిసెప్షన్ అయిపోయిన తర్వాత అట్లాంటివి చేస్తామనుకుంటాం. అట్లా కాకుండా ఈసారి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున అవార్డ్ ఫంక్షన్ కూడా చేస్తున్నాం. ఈ అవార్డ్ ఫంక్షన్ వీళ్ళిద్దరిని ఖచ్చితంగా సన్మానించుకుంటాం. వాళ్ళ ఫ్యూచర్ కావాల్సిన అన్ని విధాల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
మీకంటే ముందు
అన్న ఎంత Winning ఉన్నా
Thank you.
ప్రెసిడెంట్ గా అజారుద్దీన్ ఉన్నప్పుడే త్రిషాకు 30 లక్షలు అనౌన్స్మెంట్ చేశారనేది అది పెండింగ్ లో ఉందని అంటున్నారు.
కూడా.